ఆర్ఎస్ బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు Subhash sharma గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం అండి
శ్రీమాత్రే నమః.
గురుగారు. దీపావళి పండుగ రానే వచ్చేసింది. దీపావళి అనగానే ఒక్కరోజు పండుగ కాకుండా ఐదు రోజుల పండుగ జరుపుకోవాలని చెప్పి పెద్దవాళ్ళు అంటూ ఉంటారు.
అవును.
అసలు అంటే ఈ ఐదు రోజులు జరిపే వాళ్ళైతే చాలా తక్కువ మందే ఉంటారు. ఎవరో ఈ పద్ధతుల గురించి, దీని ఆంతర్యం గురించి తెలిసిన వాళ్ళే తప్ప మిగతా వాళ్ళంతా ఒక్కరోజే జరుపుకుంటారు.
అవును.
మరి ఐదు రోజుల పండగ జరుపుకుంటేనే అమ్మవారి అనుగ్రహం ఉంటుందా? ముఖ్యంగా మరి దీపావళి అంటే అమ్మవారి ఆరాధన.
అవును.
మరి ఐదు రోజులు జరుపుతున్నాం. ఈ ఐదు రోజులు ఎవరి ఆరాధన చేయాలి, ఏ రకంగా చేయాలి, వాటి గురించి వివరించండి.
చాలా మంచి ప్రశ్నమ్మ, తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభో బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరస్యాం వందే ముకుంద ప్రియాం. ఇక్కడ దీపావళి అనేటటువంటిది ఏదైతే అమావాస్య రోజున శ్రీ మహాలక్ష్మి పూజలు చేస్తామో ఆ ఒక్కరోజు చేస్తే సరిపోతుంది అని చాలామంది భ్రమపడిపోతూ ఉంటారు. దీపావళి పండగ పరిపూర్ణంగా చేసుకోవాలి, సంపూర్ణంగా దాని యొక్క అనుగ్రహం మనం పొందాలి అని అనుకుంటే దానికి ఖచ్చితంగా ఐదు రోజులు చేసుకోవాల్సిందే. నేను మొదటి దీపావళి చేసుకుంటాను, తర్వాత రెండు రోజులు పూజించను, తర్వాత ముందు వచ్చే రెండు రోజులు పూజించను, కేవలం నేను దీపావళి చేసుకుంటా అంటే ఎలాంటి ఫలితం రాదు, శూన్యం, ఏ ఫలితమూ ఉండదు. ఎందుకు అని అంటే కనుక ఎవరైతే దీనిని ఐదు రోజుల పండగగా చేసుకుంటారో దీనికి మామూలుగానే ఐదు రోజుల పండగ అని పేరు. నిజానికి దీపావళి అనేటటువంటిది ఎందుకు ఐదు రోజుల పండగ అంటే ధనత్రయోదశి మొదలుకొని యమద్వితీయ వరకు ఎవరైతే సంపూర్ణంగా దాని యొక్క పద్ధతులు పాటిస్తారో, పద్ధతులు అంటే ఏముంటాయండి? ధనత్రయోదశి రోజున చాలామంది ఏం చేస్తారు అంటే ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వాళ్ళ వ్యాపారంలో ఉన్నటువంటి దేవతా పటాలను శుభ్రం చేసుకోవడము, చక్కగా దానికి అలంకరణ చేసి దండలు వేసుకొని వాళ్ళ వ్యాపార స్థలాన్ని శుభ్రం చేసు చేసేసుకొని వాళ్ళు దాన్ని అంతా శుభ్రపరచుకోవడం ఆ రోజున చేసేటటువంటి పని. ఇంట్లో మనం ఏం చేయాలి? దీప అమావాస్య రోజున దేవతా పటాలు కడగడం కుదరదు కాబట్టి ధనత్రయోదశి రోజునే ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు, భాండాగారాలు, దేవతా విగ్రహ అన్నీ శుభ్రపరచేసుకొని ఆ రోజున రెడీగా పెట్టుకోవడము. ధాన్య పూర్వకాలంలో ధనము అని అంటే కనుక ధాన్యపు రాసులను పూజించేవాళ్ళు. ఇప్పుడంటే ధన ధనత్రయోదశి అంటే బంగారాన్ని పూజించడము, డబ్బుని పూజించడము, వెండిని పూజించడము, బ ఈ రకమైనటువంటి ఎన్నో రకాలైనటువంటివి వచ్చేస్తూ ఉన్నాయి.
అవును.
ఏదేమైనప్పటికీ ఎవరి భక్తి వాళ్ళది, ఎవరి శక్తి వాళ్ళది కాబట్టి దాన్ని ఏమీ అనలేము. కాబట్టి ఇలాంటి పద్ధతులు ఒకటి ఉన్నాయి.
ధనత్రయోదశి అయిపోయింది, నరక చతుర్దశి.
హ్మ్.
నరక చతుర్దశి రోజున ఏం చెయ్యాలి అని అంటే గనక, ఏ నీటిలో ఏ నీటితోనైతే మనం స్నానం చేస్తున్నామో ఆ నీటిలో వేపాకు వేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఈ సన్ఫ్లవర్కి సంబంధించినటువంటి ఆకులు అవి వేసుకుంటూ ఉండాలి.
హుహు.
అలాగే దాంట్లో కొన్ని రకాలైనటువంటి నువ్వులు వేసుకోవాలి. నువ్వులు, వేపాకులు, ఆ సన్ఫ్లవర్ యొక్క దాని వస్తువులు వేసేసుకొని ఆ మూడిటితో కలిపినటువంటి నీటిని మనం ఆ రోజున స్నానం ఆచరించాలి.
ఆకులు.
నరక చతుర్దశి అంటే ఏంటి? ఇంట్లో ఉన్నటువంటి సువాసినులు, ముత్తైదులు అందరికీ కూర్చోబెట్టి, మగవాళ్ళందరినీ కూర్చోబెట్టేసి మన శరీరాన్ని అంతటికీ కూడా నువ్వుల నూనె రాస్తారు. నువ్వుల నూనె లేపనం చేసేసి ఆ రోజున చక్కగా నువ్వుల నూనె వేప లేపనం చేసి నువ్వులు ఏవైతే ఉంటాయో దాన్ని గ్రైండింగ్ చేసేసి ఆ నువ్వుల పొడిని శరీరం అంతా రాకుతుంటారు.
హుహు.
ఆ రోజు సబ్బు పెట్టకూడదు, నలుగు పిండి పెట్టుకొని స్నానం చేయాలి.
ఓకే. హుహు.
ఆ రకంగా నరక చతుర్దశి దీపావళి హారతులు ఇస్తూ ఉంటారు.
అవును.
హారతులు తీసుకొని నలుగు పెట్టుకొని ఆ రోజున స్నానం ఆచరించి చక్కగా ఆ రోజున కొత్త బట్టలు ధరించుకోవాలి. అమావాస్య రోజున కొత్త బట్టలు వేసుకుంటారు చాలామంది దీపావళి వచ్చిందంటే.
అవును. అవును.
కానీ నరక చతుర్దశి రోజునే మనం కొత్త బట్టలు ధరించుకోవాలని శాస్త్రము.
హుహు.
దీపావళి రోజున ఆ రోజున పూజ చేసేసుకొని ఆ రోజు ధరించి మళ్ళీ వదిలి తీసేసి మళ్ళీ అమావాస్య రోజు వేసుకున్న దోషం ఉండదు. కానీ అమావాస్య రోజు కొత్త బట్టలు వేసుకుంటారంటే కుదరదు.
ఆహా!
నరక చతుర్దశి రోజున కొత్త బట్టలు ధరించాలి. ఆ రోజున దీపావళి మంగళహారతులు తీసుకుంటే ఆ రోజున ఆ మనిషికి ఇచ్చినటువంటి దీపాలు ఏం చేస్తారు తెలుసా? తినేస్తారు.
అవునా?
అవి పిండితో చేసినటువంటి పూర్ణము అని అంటాం చూసారా, ఈ పూర్ణ పోలేల్లో పెడుతుంటారు.
ఆ! ఆ! అవును.
ఆ పూర్ణముతో చేసినటువంటి దీపాలు ఇవ్వాలి. చాలామంది మట్టి దీపాలు మంగళహారతులు అంటే మాణిక్యాలతో ఇచ్చేటటువంటివి కాదు.
ఆ!
ఆ దీపాలు ఇచ్చిన తర్వాత ఆ దీపాలు తినేస్తారు.
ఇచ్చిన వాళ్ళు తినాలా? తీసిన వాళ్ళు
ఎవరికైతే దీ ఇప్పుడు మీకు హారతి ఇచ్చామనుకోండి, ఆ దీపాలు మీరు తినాలి.
ఆ!
అది దాని యొక్క సాంప్రదాయం.
ఓహ్!
అది మా చిన్న చిన్న చిన్నతనంలో మా తాతగారు ఏం చేశారంటే పూర్ణములో చక్కగా నూనె వేసి వత్తులు కాస్త నూనె, ఎక్కువ నూనె, అది ఎంతసేపు హారతి ఇస్తాము, ఒక సెకండ్ రెండు సెకండ్లు హారతి ఇచ్చేసేసి ఆ కొండెక్కిన తర్వాత ఆ వత్తిని బయట పడేసేసి ఆ పూర్ణాన్ని తినేటటువంటి పద్ధతి ఉన్నది మనకు.
ఆ! ఓకే.
చాలామంది ఏం చేస్తారంటే మామూలుగా ఆ మట్టి మట్టి పాత్రలో కానీ కంచు పాత్రలో ఇచ్చేసి అది ఎప్పుడు తినాలి మళ్ళీ మనకు హారతి ఇచ్చిన తర్వాత ఆ దీపాలు మనం ఎక్కడైతే స్నానం ఆచరిస్తామో ఆ స్నానం చేసే ఇరువైపులా పెడుతూ ఉంటారు దీపాలు.
ఆ! హ్మ్. హ్మ్. హుహుహు.
ఇరువైపులా దీపాలు పెట్టుకునే స్నానం ఆచరించాలి.
ఆహా!
ఎందుకంటే ఇది యమద్రంష్ట కాలము అని అంటారు. అంటే యమధర్మరాజు యొక్క కూరలు బయటకు వచ్చేటటువంటి సమయం. కాబట్టి యమధర్మరాజు కూరలు బయటకు వచ్చాయంటే ఈ యొక్క వాతావరణంలో నేచర్లో ఎన్నో రకాలైనటువంటి విషపూరితమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. చలి, ఎండ, వాన ఇవన్నీ ఒకే కాలంలో కురుస్తూ ఉంటాయి. కాబట్టి ఈ కాలం వచ్చేసరికి మనిషి బయటకు రావాలంటే చాలా కష్టమైనటువంటి పని. అలాంటి సమయంలో ఆ యొక్క దీపాలు మనం ఆరగించాలి అని శాస్త్రమట.
మళ్ళీ నరక చతుర్దశి అయిపోయింది. నెక్స్ట్ దీపావళి అమావాస్య. దీపావళి అని అంటే కనుక చాలామంది ఏం చేస్తారంటే దీపాలు వెలిగించి క్రాకర్స్ వెలిగించేస్తే దీపావళి అయిపోయింది, ఇక అంతా అయిపోయింది, ఇక మద్యము జూదం అన్నీ నడుస్తూ ఉంటాయి వాళ్ళ వాళ్ళ పద్ధతుల ప్రకారం.
హ్మ్.
నిజానికి దీపావళి పండగ ఏంటి అంటే చక్కగా కూర్చొని ఆ రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని షోడశోపచార పూజలతో చేయాలి.
హ్మ్.
షోడశోపచార పూజ చేసి అమ్మవారికి తేనెతో అభిషేకం చేయాలి.
ఆహా!
ఎవరికైతే రుగ్మతలు ఉన్నాయో, అంటే రోగ సమస్యలు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు ఈ దీపావళి రోజున అమ్మవారి యొక్క విగ్రహం, శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క విగ్రహం తీసుకొని తేనెతో అభిషేకం చేసి ఆ తేనెను ఎవరైతే తీర్థంలా తీసుకుంటారో వాళ్ళ రుగ్మతలన్నీ తొలగిపోతాయి.
హ్మ్.
ఎందుకు తేనె పొయ్యాలి అని అంటే మనకు అమృత భాండాగారం వెళ్ళింది.
ఓకే. ఆ!
దేవతలకు అమృతము అని అంటే అప్పటి కాలంలో తేనె అని అర్థము. సముద్రం నుంచి వెళ్ళినటువంటిది అమృతము అంటే ఏంటి?
ఓహ్!
తేనె.
ఓకే.
ఇప్పుడున్నటువంటి భూలోకంలో అమృతమైనటువంటిది ఏమిటి అంటే మధు, అంటే తేనె అని అర్థం.
తేనె.
కాబట్టి ఆ తేనెతో అభిషేకం చేసినటువంటి తేనె మనం తీసుకుంటే రుగ్మతలన్నీ తొలగిపోతాయని శాస్త్రం. అందుకే తేనెతో అభిషేకం చేయాలి.
తేనె.
ఎప్పుడు? అమావాస్య రోజు. ఈ రకంగా చేసుకోవాలి. ఆ రోజు నూట ఎనిమిది దీపాలు వెలిగించి అమ్మవారిని చక్కగా ఆరాధన చేసుకొని నూట ఎనిమిది దీపాలు, ధనత్రయోదశి రోజున పదమూడు దీపాలు, నరక చతుర్దశి రోజున రెండు దీపాలు, దీపావళి రోజున నూట ఎనిమిది దీపాలు, మళ్ళీ బలిపాడ్యం రోజున రెండు దీపాలు, మళ్ళీ యమద్వితీయ రోజున రెండు దీపాలు.
నూట ఎనిమిది. హ్మ్.
ఈ రకంగా ఉంటుంది.
ఏం దీపాలండి? పిండి దీపాలా?
మామూలుగా మట్టి దీపాలైనా ఏవైనా క్యాండిల్స్ వెలిగించకూడదు.
క్యాండిల్స్? <laughs>
మనదేమి వేరే మతం ఏం కాదు కదా క్యాండిల్స్.
కానీ క్యాండిల్స్ ఒక మామూలుగా డోర్స్ దగ్గర మాత్రము ఇవి పెట్టి అన్ని క్యాండిల్సే వెలిగిస్తున్నారు కదా చాలా మంది.
క్యాండిల్స్ ఎవరైతే వెలిగిస్తారో వాళ్ళు మన సాంప్రదాయం కాదు, మన కులమే కాదు వాళ్ళది. అంటే మన ధర్మం కాదు అనుకోండి, కులం అనేది వద్దు కానీ మన ధర్మం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
క్యాండిల్స్ అనేటివి వెలిగించదు. ఏవైతే మట్టి ప్రమిదలు ఉంటాయో అవి వెలిగించవచ్చు, లేదా పిండి ప్రమిదలు ఏవైతే ఉంటాయో అవి వెలిగించవచ్చు, లేదా కనీసం ఇత్తడివి కానీ రావి కానీ మాణిక్యాలు ఉంటాయి అవి వెలిగించవచ్చు.
ఓకే.
అంతే తప్ప క్యాండిల్స్ అనేటటువంటివి వెలిగించకూడదు అని శాస్త్రము.
హ్మ్.
అవి మన పద్ధతులు కాదు కదండి.
ఓకే. హ్మ్. హ్మ్.
అందులో ఇంకోటి ఏంటంటే అవి కెమికల్స్తో కూడుకున్నటువంటివి ఉంటాయి.
అవును. అవును.
అందులోనూ అవి వెలిగించేటటువంటి తత్వం ఎలా ఉంటుంది అని అంటే కనుక ఆ ఏవైతే అవి ఎక్కడ వెలిగిస్తారో తెలుసా? అలాంటి పదార్థాలు ఎక్కడైతే మరణం సంభవిస్తుందో అక్కడ వెలిగిస్తారు.
హ్మ్. హ్మ్.
అలాంటి పద్ధతులు వేరే ఆచరణలు ఉన్నాయి తప్ప మన ఆచరణ లేవు. కాబట్టి క్యాండిల్స్ వెలిగించకూడదు.
ఇప్పుడు ఇంట్లో దీపారాధన దగ్గర వెలిగించిన వాటితోటే మీరు చెప్పిన సంఖ్యనా? లేదంటే బయట వరకు వెలిగించేవి ఏ రక అన్ని కలిపి.
అన్నీ కలుపుకొని సంఖ్య, అన్నీ మీరు ఎన్నైనా పెట్టు, నూట ఎనిమిది సంఖ్య. అవి మీరు ఇంట్లో పెట్టుకుంటారా బయట పెట్టుకుంటారా? పూర్వకాలంలో పల్లెటూరులో ఎలా ఉంటుందంటే అరుగులు ఉండేటటువంటి పెద్ద పెద్ద అరుగులు, ఆ అరుగుల నిండా దీపాలు పెట్టేవాళ్ళు.
అవునవును. హ్మ్.
తర్వాత ఇంటి ఎంట్రన్స్ దగ్గర అటొక గూడు ఇటొక గూడు చిన్న చిన్న గూళ్ళు ఉండేవి, అందులో దీపాలు.
ఆ! అవునవును.
మళ్ళీ ఇంటి ముందర ఆవరణలో తులసి కోట ఉండేటటువంటిది, ఆ తులసి కోట చుట్టూ ఇలా అంటే ఆ రోజున మొత్తం దీపాల కాంతుల్లో వెలిగిపోయాయి.
హ్మ్.
సంఖ్య నూట ఎనిమిది సంఖ్య. అది మీరు ఇంట్లో పెట్టుకున్నా, ఎట్లా ఎలా పెట్టుకున్నా, ఇంటి దీప ఇంట్లో దే దేవుడి దగ్గర వెలిగించే దీపాల కాడ నుంచి సంఖ్య వస్తుంది.
ఎట్లా అయినా పెట్టచ్చు. ఈ మధ్య వాటర్ దీపాలను కూడా పెడుతున్నారు కదండి.
అది ఇది కలియుగం, ఏ దీపాలైనా వెలిగించుకోవాలి, అది మీ ఇష్టం.
<laughs>
కాకపోతే పద్ధతి అనేది ఒకటి ఉంటుంది. ఏదైతే మనం ఇంకోటి ఏంటంటే ఆ లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటిది నెయ్యి.
నెయ్యి.
నెయ్యితో వెలిగించే దీపాలు చాలా శుభసూచకము.
హ్మ్.
అందులో ఆ వాసన పీల్చుకోవడం కూడా చాలా శుభసూచకం. ఆరోగ్య సూత్రాల్లో కూడా నెయ్యి దీపం వెలిగించినటువంటి వాసన పీల్చుకుంటే శ్వాసకోశ సంబంధమైనటువంటి రోగాలు తొలగిపోతాయి, మైగ్రేన్ లాంటి ప్రాబ్లం తొలగిపోతాయి, హెడ్ఏక్ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ తొలగిపోతాయి నేతితో వెలిగించిన దీపాలు.
హ్మ్. కానీ ఇన్ని నెయ్యి దీపాలు వెలిగించలేం కదా.
ఎందుకు వెలిగి ఒక కిలోను ఒక నెయ్యి కిలో నెయ్యి తీసుకుంటే నూట ఎనిమిది దీపాలు దీపాలంటే ఇంత ఇంత పెద్ద వెలిగిస్తారు, ఇంత చిన్న దీపాలు దాంట్లో ఎంత నూనె పడుతుంది చెప్పండి?
<gasps> చిన్నే. హ్మ్.
ఇంత పడుతుంది. అలా నూట ఎనిమిది దీపాలు ఒక కిలో నెయ్యి తీసుకుంటే నూట ఎనిమిది దీపాలకు వచ్చింది. అంటే వెలిగించ వాళ్ళ వాళ్ళ స్తోమత, అందరికీ వెలిగించమని కాదు, ఫలానా పద్ధతి ఇలా ఉంటుంది అనేటటువంటి.
ఓకే.
కాబట్టి ఆ రకంగా వెలిగించుకొని అమ్మవారి ఆరాధన చేసుకోవాలి. అది అయిపోయింది, నా దీపావళి అమావాస్య అయిపోయింది.
హ్మ్.
తర్వాత యమ మన బలిపాడ్యమి.
యమద్వితీయ.
బలిపాడ్యమి రోజున మనము ఏవైతే పూజించినటువంటి యంత్రాలు ఉంటాయో దానికి పూజ చేసుకొని బలులు ఇస్తుంటారు. గుమ్మడికాయలు కొట్టడము, ఆ తర్వాత చాలామంది కొంతమంది ఈ కోయడం లాంటివి చేస్తుంటారు, జంతు బలులు ఇస్తూ ఉంటారు, అలాంటి బలులు ఇస్తుంటారు. ఇక తెల్ల మరుసటి రోజున యమద్వితీయ అంటే అన్నలు ఆ చెల్లెలు చేతి వంట తినే తినేటటువంటి ఆచారం ఉన్నటువంటి పద్ధతి. ఈ ఐదు రోజుల పండుగని ఈ రకంగా కన్ను ఎవరైతే పూర్తి చేసుకుంటారో
ఇప్పుడు మీరన్న ఈ గుమ్మడికాయలు కొట్టడము, కట్టడము ఇది అమావాస్య రోజు చేయొద్దా?
బలిపాడ్యమి రోజున చేసుకోవాలి.
బలిపాడ్యం రోజు.
బలిపాడ్యమి అంటే ఏంటి? బలులు ఇచ్చేటటువంటి సమయము. ఏదైతే మనము అమావాస్య రోజున పూజ చేశామో, మనము దసరా రోజు వాహనాలకు పూజ చేస్తాము కదా, అలాగే బలిపాడ్యమి రోజున చాలామంది ఏం చేస్తారంటే యంత్రములకు, వాహనములకు, ఆ తర్వాత మనం చేసే పనిముట్లకు చాలామంది దాన్ని పూజించేసేసి బలి ప్రదానాన్ని చేసేటటువంటి ఆచారం అనేటటువంటి ఉంది.
హుహుహు. అవునవును.
అయితే ఇప్పుడున్నటువంటి ఆచారం గుమ్మడికాయలతో చాలామంది అంటే కాలం మారింది కాబట్టి గుమ్మడికాయలతో బలి తీసేస్తున్నారు. కొంతమంది ఆచారాల్లో ఏంటంటే జంతు బలులు, మేకలను, గొర్రెలను ఈ రకమైనటువంటి ప లేదంటే కోళ్ళను దేన్నైనా ఒకదాన్ని బలి ఇచ్చేసేసి అది ఎవరైతే మన కింద పని చేసేటటువంటి వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళకు ఆహారం వండుకోమని వాళ్ళకి ఇచ్చేటటువంటి వాళ్ళు అన్నమాట.
హ్మ్. ఆహా!
ఆ రకమైన బలిపాడ్యమి. బలిపాడ్యమి అయిపోయింది. తెల్లవారితే ఏంటి యమద్వితీయ అంటే తన చెల్లెలి చేతే వంట అన్నయ్యలు కానీ తమ్ముళ్ళు కానీ తోబుట్టువులు కానీ తమ ఇంటికి వెళ్ళి భోజనాన్ని స్వీకరించి వెళ్ళేటటువంటి దానికి కూడా ఒక చారిత్రాత్మకమైనటువంటి కథ ఉంది. యమునాదేవి అంటే యమధర్మరాజు యొక్క చెల్లెలు యమునాదేవి ఉంటుంది. ఆమె ఎన్నిసార్లు పిలిచినా తన అన్నయ్య ఇంటికి రాడు కాబట్టి తన అన్నయ్య వచ్చినటువంటి రోజు ఏమిటి అంటే అమావాస్య అయిన రెండవ రోజుకి ఇంటికి వచ్చి భోజనం తిని ఆ ఆమె తన చెల్లెలైనటువంటి యమునాదేవిని ఆశీర్వదించి వెళ్ళేటటువంటి రోజు కాబట్టి ఎవరైతే ఆ రోజున చెల్లెలింటికి వెళ్ళి భోజనం చేస్తారో ఆయు ఆయు ప్రమాణం పెరుగుతుంది అని శాస్త్రము.
హ్మ్. ఓకే.
యమధర్మరాజు ఇచ్చేటటువంటిది ఏంటి? ప్రాణాలు తీసుకొని వెళ్ళేటటువంటి వాడు. ఇంకా ప్రాణం పోసేటటువంటి వాడి తీసేవాడికి ఇచ్చే అర్హత కూడా ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఆ రోజున భోజనం చేస్తూ ఉంటారో వాళ్ళకు ఆయు ప్రమాణంతో పాటు ఐశ్వర్య కలు ఐశ్వర్యం కలుగుతుంది, ఆయుర ఆరోగ్యాదులు కలుగుతాయని శాస్త్రము.
హ్మ్.
కాబట్టి ఈ రకమైనటువంటి ఐదు రోజుల పండుగ సంపూర్ణంగా ఎవరైతే చేసుకుంటారో అది సంపూర్ణమైనటువంటి దీపావళి. అప్పటి వరకు అది పండగ అనిపించుకోదు.
ఓకే.
కాబట్టి చూస్తున్న ప్రేక్షకులు సంపూర్ణంగా విని తప్పకుండా ఐదు రోజులు పండగ చేసుకోండి.
హ్మ్.
ఏదో బండలు మోయాల్సిన పని లేదు, ఏదో మనం బరువైనటువంటి పని చేయాల్సి, ఇది సాధారణంగా మన సనాతన సాంప్రదాయంలో చెప్పినటువంటి పండగ అని అర్థం అమ్మ.
ఇప్పుడు ప్రత్యేకించి ఒకవేళ ఈ పలానా రాశి వారికి గనక ఈ ఇబ్బంది ఉంటే ఈ విధానం ఆచరిస్తే బాగుంటుంది అనే విధానాలు ఏమైనా ఉన్నాయండి దీపావళికి?
తప్పకుండా ఉంటాయమ్మా. ఐదు రోజుల పండగ కాబట్టి ద్వాదశ రాసుల్లో ముఖ్యంగా ఈ ఐదు రోజుల పండగ చేసుకునేటటువంటి వారు ఎవరు ఎవరు అని అంటే కనుక ముఖ్యంగా మీనరాశి వారు చేసుకోవాలి, మేషరాశి వారు చేసుకోవాలి, సింహరాశి వారు చేసుకోవాలి, అలాగే వృశ్చిక రాశి వారు, కుంభరాశి వారు. ఈ ఐదు రాశుల వారు తప్పకుండా ఈ ఐదు రోజుల పండగ చేసుకోవాలి. అలాగే ఈ ఐదు రాసుల వారు తప్పకుండా ధనత్రయోదశి రోజున కమలాత్మికా సహిత శ్రీ మహాలక్ష్మి యాగం చేయించుకోవాలి. ఎందుకంటే ఇది ప్రారంభమయ్యే ధనత్రయోదశి నుంచి ఐదు రోజుల పండగ ప్రారంభమవుతుంది కాబట్టి ఆ యాగం చేసుకోవాలి.
హ్మ్.
ఆ యాగం చేసుకోవడం వల్ల ఐదు రోజుల పండగతో పుణ్యముతో పాటు ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుంది. మొదటి ధనత్రయోదశి లక్ష్మీదేవిని ఆరాధించాలి. నరక చతుర్దశి రోజున యమధర్మరాజుని ఆరాధన చేసుకోవాలి. అలాగే దీపావళి రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని పూజించుకోవాలి. బలిపాడ్యమి రోజున బలిచక్రవర్తిని ఆరాధన చేసుకోవాలి.
హుహు.
అలాగే యమద్వితీయ రోజున యమునాదేవిని ఆరాధన చేసుకోవాలి. ఈ రకమైనటువంటి ఐదు రోజుల పండగ అని చెప్పడం జరిగిందమ్మా.
ధన్యవాదాలండి.
శ్రీ.